నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మాయ మాటలు చెప్పి ఒక బాలికను గర్భవతిని చేసి ఇప్పుడు ఆ యొక్క బాలిక మనం చూసుకుంటే ఒక శిశువుకు జన్మనిచ్చింది. వివరాల్లోకి వెళితే అభం శుభం తెలియని ఒక బాలిక ప్రసవించిన ఘటన బనగానపల్లి మండలంలో చోటు చేసుకుంది. 10వ తరగతి చదువుతూ ఉన్న బాలిక ఇంటి సమీపంలో ఉండే వరుసకు చిన్నాన్న అయ్యే యువకుడు మనోహర్ మాయమాటలు చెప్పి లోబరుచుకొని పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. గర్భం దాల్చడంతో విషయాన్ని బాలిక తల్లిదండ్రులకు చెప్పలేదు. శుక్రవారం రాత్రి పురిటి నొప్పులు రావడంతో గుర్తించిన తల్లిదండ్రులు బాలికను బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా మగ శిశువుకు జన్మనిచ్చింది. విషయం ఐసిడిఎస్ అధికారులు శనివారం తెలియడంతో పోలీసులకు తెలిపారు. బాలిక ఫిర్యాదు మేరకు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పూర్తి వివరాలు సేకరించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం మనం చూసుకుంటే వరసకు చిన్నానయ్యే వ్యక్తి మనం చూసుకుంటే ఒక యువకుడు మనం చూసుకుంటే బాలికను పలుమార్లు అత్యాచారం చేసి ఆమెను గర్భవతి చేసి ప్రస్తుతం మగబిడ్డకైతే జన్మనివ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కలికాలంలో చూసుకుంటే వావి వరుసలు లేకుండా వెళుతూ ఉన్న ఇటువంటి వారిని ఉరి తీసినా తప్పు లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.